శ్రీ గురుభ్యో నమః. శ్రీకృష్ణ గురుచరణ సన్నిధి అనే గ్రంథంలోని అంశాలను చెప్పుకుంటూ ఉన్నాము. అందులో భాగంగా అరవింద కేంద్రము అనేటువంటి అధ్యాయములోకి మనము ప్రవేశిస్తూ ఉన్నాము. పున్నయ్య శాస్త్రి గారు చెబుతూ ఉన్నారు, శ్రీ నీలంరాజు కోటేశ్వరరావు వసతి గదిలో ఇది ఏర్పాటైనది. ఏంటది? అరవింద కేంద్రం అని ఏర్పాటు చేశారటండి. శ్రీ నీలంరాజు కోటేశ్వరరావు గారు అనే ఆయన యొక్క వసతి గది, అద్దెకుండే ఇంట్లో ఉన్న గదిలో ఇది ఏర్పాటు చేశారట. అతని నివాసమునకు శ్రీవారు అరవింద కేంద్రమని నామకరణము గావించుటయే కాక ప్రతి బుధవారము అచట అరవిందుల వారికి సంబంధించిన ధ్యానగోష్ఠులు నిర్వహించిరి. సాయంకాలము 6:15 ఒక ధ్యానము చేయుడని మాకు ఉపదేశించిరి. తెల్లని గుర్రములు పుంచిన ఒక రథముపై కపిధ్వజము నిలిచి ఉండగా రథము లోపల విల్లుపట్టిన రథికుడగు అర్జునుడు, నొగలపై పగ్గమును బట్టిన సారథిగా శ్రీకృష్ణుడు. ఈ దృశ్యమును తాము ధ్యానము చేయుచు మాస్టర్ గారు మా చేత చేయించిరి. ఈ ధ్యానము 6:30 వరకు సాగెడిది. దీని వలన మాకు ఉత్సాహము మాధుర్యము కలుగుచుండెడివి. ఇందలి సంకేతము మా ధ్యానపదమున భావనకు అంది హాయిగా ఉండేడిది. ఎవరికి వారికే తన శరీరమే రథమనియు, తానే అర్జునుడనియు, తన మనస్సే పగ్గమనియు, తన ఇంద్రియములే గుర్రములనియు, తన అందలి అంతర్యామియే శ్రీకృష్ణుడనియు అనిపింపసాగినది. క్రమముగా ఆ సారథి మాస్టరు గారే అని తోచినది. ఇప్పుడు వారు బాహ్య వ్యక్తి కాక మనలోని అంతరాత్మగా దర్శనమీయసాగిరి. మా భాగ్యమున మాలోని అంతర్యామియే మాకు వెలుపల ఆకృతి ధరించి మాతో పాటు ఉపవిష్టులై ఉండిరి. ఆ రోజులలో వారును మాతో పాటే క్రింద చాపపై కూర్చుండియే గోష్ఠి నిర్వహించిరి.
ధ్యానానంతరము మాస్టర్ గారు అరవింద యోగీంద్రుల రచనగు సావిత్రి అను ఆంగ్ల వేద కావ్యము నుండి కొన్ని పద్యములను చదివి వ్యాఖ్యానించడివారు. వారి వ్యాఖ్య వేద విజ్ఞాన దీధితులను వెదజల్లినదై యోగ సాధనలో అంతర్దర్శనమున క్రొత్త తలుపులు తెరిచినది. ఈ సావిత్రి కావ్యము కొమ్ములు తిరిగిన ఆంగ్ల విద్వాంసులకు ఏమాత్రము అవగతము కాదట. అరవిందుల వారు ఏ అనుభూతి నంది భావములను భాషా శైలిని అవతరింపచేసిరో మాస్టర్ గారును అదే అనుభూతి నంది వ్యాఖ్య చేసిరని అనిపించినది. ఆ పైన ఒక అరగంట సేపు శ్రీవారు అరవిందులు రచించిన the essays on Gita అను గ్రంథము నుండి కొంత వినిపించి వివరించడివారు. ఆ పిమ్మట ఒక పావుగంట సేపు శ్రీవారి ఆదేశముపై నేను అరవిందుల జీవిత చరిత్రను కథనము చేసేటివాడను. మాస్టర్ గారి ఆనతిని అనుసరించి నేను వారమునకు ఒకసారి ప్రభుత్వ ప్రాంతీయ గ్రంథాలయమునకు వెళ్ళి శ్రీ శ్రీనివాస అయ్యంగార్ ఆంగ్లమున రచించిన అరవిందుల జీవిత చరిత్రను పఠించి నోట్సు వ్రాసికొని వచ్చేటివాడను. శ్రీనివాస అయ్యంగారు గారు అరవిందుల శిష్యులని నాకు తర్వాత శ్రీవారే చెప్పిరి. ఈయన తదనంతర కాలమున ఆంధ్ర విశ్వవిద్యాలయోపాధ్యక్షులుగా పనిచేసిరి. మాస్టర్ గారిలోని యోగమును గుర్తించి అభిమానించిరని తెలిసినది. ఈయన ఆంగ్ల రచనా శైలి నన్ను ఆకట్టుకొన్నది. ఇది సొగసైనది. అంతకు పూర్వము నేను 1962 వేసంగిలో అరవిందుల జీవిత చరిత్రను తెలుగులో చదివి 20 పేజీలలో సంగ్రహించి వ్రాసి ఉంటిని. 20వ శతాబ్దపు ఆధ్యాత్మిక ఆకాశమున సూర్యచంద్రాగ్నులుగా వరుసగా రవీంద్రుని, అరవిందుని, లోకమాన్య తిలక్ మహాశయుని నేను ఈ వ్యాసమున అభివర్ణించి తిని. అంటే ఒక వ్యాసం రాశారటండి పున్నయ్య శాస్త్రి గారు. అందులో రవీంద్రుణ్ణి సూర్యునిగా, అరవిందుని చంద్రునిగా, లోకమాన్య తిలక్ మహాశయుని అగ్నిగా అభివర్ణించారట. మాస్టర్ గారు నా ఈ వర్ణనను అభినందించిరి. ఇది అతిశయోక్తి కాదు, సహజోక్తియే అనిరి.
మాస్టర్ గారు నాచే అరవిందుల రచనలకు ఐడియల్ ఆఫ్ హ్యూమన్ యూనిటీ మున్నగు గ్రంథములను పఠింపచేసిరి. ఇది తెలుగులో మానవైక్యతా దర్శనము అను పేర అనువదింపబడి ఉన్నది. నేను దీనినే పఠించి తిని. శ్రీవారి ప్రోత్సాహముతో తర్వాతి కాలమున నేను శ్రీ ఏ రాధాకృష్ణమూర్తి గారి వద్ద గైకొని the life divine అంటే దివ్య జీవనము అనే పుస్తకమును చదివి తిని. అరవిందులు వాల్మీకి వ్యాస కాళిదాసులపై రచించిన వ్యాసములను కొన్నింటిని పఠించి తిని. వారి ఆర్య అను పత్రికలో కొన్ని ప్రచురితములు. మొత్తము మీద అరవింద యోగీంద్రుల అతిమానస ప్రజ్ఞావతరణమును, కర్మ భక్తి జ్ఞాన యోగ సమన్వయమగు పూర్ణయోగమును, విశ్వవిశాల మానవ సౌభ్రాత్రమును, సంస్కృత కవుల రచనలలోని వేద గాంభీర్యమును, అరవిందుల స్వచ్ఛ జాతీయతను మాస్టర్ గారు మాకు ఎక్కించిరి. భరతదేశమునే జగన్మాత దేహమున దర్శించిన అరవిందుల దేశభక్తి భావమును శ్రీవారు కీర్తించిరి. అంతర్యామియందు మనస్సు కరుగగా సిద్ధించు దివ్యానందామృత స్థితి భౌతిక జీవనమునను అభివ్యక్తము కావలయునను అరవిందుల దివ్య భావములను శ్రీవారు ప్రశంసించిరి. అంతర్యామిని కాక దేహబుద్ధితో ఇతరమును కాంచుటే మృత్యువు, ఇదియే అసత్యమున బ్రతుకుట. అదండి శుభ్రంగా మనకు ఒక్క మాటలో చెప్పారండి. అంతర్యామిని కాక అంటే అంతటా భగవంతుడి నిండి ఉన్నాడు. ఇది కాక భగవంతుడు కాక దేహబుద్ధితో ఇతరమును కాంచుట అంటే భగవంతుడు కాకుండా ఇతరాన్ని చూస్తాం మనం. వాళ్ళ నామాలు రూపాలు, భలానా పేరువాడు, భలానా కులం వాడు, భలానా మతం వాడు, భలానా ప్రాంతం వాడు, ఏవో రకరకాలు. వాడి పేరుతోనో వాడి వరసతోనో వాడి సంబంధంతోనో వాడి రూపంతోనో. కనుక అంతర్యామిని కాక దేహబుద్ధితో ఇతరమును కాంచుట ఇదే మృత్యువు, ఇది ఏ అసత్యమున బ్రతుకుట. సత్యంలో బ్రతకటం కాకుండా అసత్యంలో బ్రతకటం అంటే ఇదేటండి. సర్వాంతర్యామి ఒక్కడే సత్యమును సాక్షాత్కారమును మనకు అనుగ్రహించు జ్ఞానశక్తియే సావిత్రి.
ఈమె సవితృమండల మధ్యవర్తిని, మనలను సత్యమునందు ఈమె ప్రతిష్ఠించును. ఇవి అరవిందుల ఉపదేశములని మాస్టర్ గారు బోధించిరి. అవ్యక్తమును, అవ్యక్తము నుండి సృష్టి వ్యక్తమగుటను అరవిందులు అద్భుతముగా వర్ణింపగా శ్రీవారు ఒక మంద్ర ధ్యానముగా మాకు ప్రసాదించిరి. శ్రీవారు అరవిందులపై సంభాషించు సందర్భములందు నిత్యము ధ్యానస్థితులై ఉండిరి. ప్రతి బుధవారము కాక మిగిలిన దినములందు యథాపూర్వముగా మాస్టర్ సివివి ప్రేయర్లు సాగుచుండెను. కొన్ని రోజులకు మాస్టర్ గారు ప్రేయర్ల అనంతరము భగవద్గీతములోని 5 శ్లోకములను తాను ఉచ్చరించుచు మాచే ఉచ్చరింపచేసిరి. ఎక్కడ విడదీయవలెనో మాకు నేర్పిరి. ద్వితీయాధ్యాయము నుండి ఈ శిక్షణమును వారు ప్రారంభించిరి. మర్నాటికి ఈ 5 శ్లోకములు మేము కంఠస్థము చేయవలసినదని శ్రీవారి ఆనతి. అయితే వారు మా చేత అప్పచెప్పించుకొనలేదు సుమా. వారి శిక్షణ వలన భగవద్గీత చివరి వరకు మాకు కంఠస్థమైనది, కొంతవరకైనను హృదయగతమైనదని చెప్పవచ్చును. మాస్టర్ గారు హిందూ కాలేజీలో మాకు గీత బోధించిరి. మరల తమ నివాసమున WQ judge గారు రచించిన నోట్స్ ఆన్ the భగవద్గీతను వివరించిరి. ప్రస్తుతము అరవిందుల గీతా వ్యాసములను వివరించిరి. చూడండి, 3 సార్లు వచ్చిందండి వీళ్ళకి. హిందూ కాలేజీలో మాస్టర్ డైరెక్ట్గానే భగవద్గీత శ్లోకాలు, ముఖ్యమైన శ్లోకాలు, వాటి భావాలు, అర్థాలు అవన్నీ చెప్పారు చక్కగా. రెండోది, మాస్టర్ ఇంట్లోనే WQ judge గారు రచించిన నోట్స్ ఆన్ the Bhagavad Gita అనే పుస్తకాన్ని వివరించారు. మూడోసారి ఏమైంది, అరవిందులు గీతా వ్యాసములను రచించారు. అంటే ఎస్సేస్ ఆన్ గీతా అని the essays on the Gita అనే పుస్తకం రాశారు కదండి. కనుక అప్పుడు మళ్ళీ చక్కగా గీతలోని వ్యాసములను అరవిందుల వారు రచించినవి చెప్పారట. పున్నయ్యశాస్త్రి గారు ఏమంటున్నారు, ఇట్లు 3 సార్లు వారు మాకు గీతా బోధను చేసిరి. మొదటి రోజుననే నాకు ఒక సంశయము పొడసూపినది. మొదటి అధ్యాయముతో ఈ శిక్షణము ఏల ఆరంభింపబడలేదని. శ్రీవారు నా సంశయమును నివారించుచూ ఇట్లు పలికిరి. మొదటి అధ్యాయము కూడా భగవద్గీతలో భాగమే అగుట నిస్సంశయము, సంశయమేం లేదు. మొదటి అధ్యాయం కూడా భగవద్గీతలో భాగమే. కానీ రెండవ అధ్యాయము నుండి శ్లోకములను కంఠస్థము చేసి పలుకుడని పరమగురువుల ఆదేశము. మనము దానిని పాటింతుము కాక. శ్రీకృష్ణుని దివ్య బోధ రెండవ అధ్యాయముననే ఆరంభమైనది.
అని అంటూ ఇంకా విశేషాలు చెప్తూ ఉన్నారండి. అరవింద కేంద్రము అనేటువంటి అధ్యాయము. అరవింద కేంద్రమున శ్రీవారు ప్రసంగించు దినములలో చాలామార్లు ఒక చిన్న కుక్క పిల్ల వచ్చి వారి ఒడిలో కూర్చుండెడిది. కొందరు ఈ కుక్కపిల్ల స్పర్శ వలన మాస్టర్ గారి వస్త్రములు మలినములు అగును, కావున దానిని రానియవద్దని సూచించిరి. శ్రీవారు సూచనను సుకుమారముగా ఆవలపెట్టి యథాపూర్వకముగా ఆ కుక్కపిల్లను తన ఒడిలో సేదదీరనిచ్చిరి. రమణుల సన్నిధిలో, సాయిబాబా సన్నిధిలో వివిధ పశుపక్షాదులు చేరుట, దత్తాత్రేయుని నాలుగు కుక్కలు పరివేష్టించుట మనమెరుగుదుము. సునిచైవ సమదర్శి అయిన శ్రీవారు కుక్కపిల్లను ఆదరించిరి. వారు ఒకసారి తెలిపిన విశేషమును ఇచ్చట ప్రస్తావించెదను. మాస్టర్ అది వరకు ఒకసారి చెప్పిన విషయాన్ని పున్నయ్య శాస్త్రి గారు మనకి చెప్తున్నారండి. సరమాను కుక్క పాతాళ ద్వారమున కాపలా కాయుచుండును. పాతాళ ద్వారం దగ్గరటండి సరమా అనే కుక్క కాపలా కాస్తూ ఉంటుందట. చైతన్యము యొక్క లోపలి పొరలలోనికి ప్రవేశించు ద్వారం అది. కావున యోగ సాధనలోని ఒకానొక దశలో కుక్క యొక్క తోడు మనకి కావలసి ఉండును. యోగ సాధనలో ఒకానొక దశలో కుక్క తోడు మనకు అవసరమవుతుందటండి. ఎందుకని? చైతన్యము యొక్క లోపలి పొరలలోనికి ప్రవేశించు ద్వారం దగ్గర ఈ కుక్క కాపలా ఉంటుందట, సరమ అనేటువంటి కుక్క. ఇది గ్రీకు పురాణములందలి సునకమగు సెరిబ్రస్. గ్రీకు పురాణములందు ఒక శునకం వర్ణించబడిందండి. దాని పేరు సెరిబ్రస్. దీనికి 3 శిరస్సులు కలవు. మన చెవులు సాధారణముగా వినలేని ధ్వనులను కొన్నింటిని కుక్క వినగలదు. ఇది సైన్స్ కూడా చెప్తూ ఉందండి. కుక్క వినే కుక్కకు ఉన్నటువంటి వినికిడి శక్తి వేరు, మనకుండే వినికిడి శక్తి వేరు. మన చెవులు సాధారణంగా వినలేని ధ్వనులను కొన్నింటిని కుక్క వినగలదట. ప్రేతజీవులు కూడా కుక్కలకు, పసిపిల్లలకు కానవచ్చెదరు. పెద్దవారిలో కూడా కొన్ని విశిష్ట జాతక స్థితులు కలవారికి గోచరింతురు. ఆకాశమందలి కొన్ని సూక్ష్మ శబ్ద తరంగములను ఆకర్షించి మనకందింపగలుగు దివ్య సునకమగు సరమను శ్రీవారు ఆవాహన చేసిరేమో. ఆకాశమున సునక తార ఒకటి కలదు.
యుధిష్ఠిరుని వెంట స్వర్గారోహణము చేసినది కుక్కయే. ఇది ధర్ముని రూపము. మహాభారతం చివరిలో స్వర్గారోహణ పర్వంలో ధర్మరాజు వెంట ఒక కుక్క స్వర్గారోహణం చేస్తుందండి. అది ధర్మము, ధర్మమూర్తి యొక్క ధర్ముని రూపము అంటున్నారు ఇక్కడ. కనుక ఈ ప్రస్తావనంతా ఎందుకు వచ్చిందంటే, అరవింద కేంద్రమున శ్రీవారు ప్రసంగించు దినములలో చాలా మార్లు ఒక చిన్న కుక్క పిల్ల వచ్చి వారి ఒడిలో కూర్చుండెడిది అని అంటూ ఉన్నారండి. మాస్టారు తన ఒడిలో సేదతీరనిచ్చేవాళ్ళట ఆ కుక్క పిల్లను. మాస్టర్ గారు ఒక్కొక్కసారి మమ్ములను బయటకి కొనిపోయి మిరపకాయ బజ్జీలను కొని తినిపించేటివారు. ఈ విశేషములన్నీ మిత్రులు శ్రీ కోటేశ్వరరావు గారి అందు ఇంకనూ తీపి గుర్తులుగా మిగిలి ఉన్నవి. అరవింద కేంద్ర గోష్ఠులలో ఒకసారి శ్రీవారు ఒక చిన్న పుస్తకమును ఒసగి దానిని అనువదింపమని నాకు ఆనతి నొసగిరి. దాని పేరు లెర్న్ టు లివ్. రచయిత పేరు గుర్తులేదు. బ్లావట్స్కీ గారి అనుచరుడు ఒక గొప్ప దివ్యజ్ఞాన సాధకుడు అనుకొందును. అంటే బ్లావట్స్కీ గారి అనుచరుడైన ఒక గొప్ప దివ్యజ్ఞాన సాధకుడైనటువంటి వాడు ఆయన అనుకుంటూ ఉన్నాను. ఆయన రచించాడు లెర్న్ టు లివ్ అనేటువంటి పుస్తకము. ఆ పుస్తకాన్ని అనువదించమని మాస్టర్ పున్నయ్య శాస్త్రి గారికి ఇచ్చారటండి. ఇందు ఆధ్యాత్మిక జీవనమునకు సాధనకును సంబంధించి అనేక సూక్ష్మాంశములు సుమారు 150 ప్రశ్నోత్తరముల రూపములో సరళ సుబోధముగా రచింపబడెను. ఆదిశంకరుల ప్రశ్నోత్తర రత్నమాలిక వంటిది. దీనిని నేను శ్రీవారి కృపతో అనువదించి వారికి సమర్పించి తిని. వారు కొన్ని మార్లు ఈ పుస్తకములోని దివ్యోపదేశములను మాకు తమ గోష్ఠి చివరలో వివరించుట జరిగినది. నా అనువాదమును అలతి మార్పులతో శ్రీవారు స్వీకరించి ఆశీర్వదించిరి. అయితే వారి చేత ప్రశంసింపబడి బోధింపబడిన ఈ పవిత్ర గ్రంథము సుమారు 20 పేజీలు. ఆ పవిత్ర గ్రంథమును నేను భద్రపరచలేదు. ఇది నా నిర్లక్ష్యమునకు మచ్చుతునక. ఇట్లే శ్రీవారు నాకు ప్రసాదించిన రెండు పరమ పవిత్ర గ్రంథములు the letters that have helped me, the garland of letters, వర్ణమాల. అంటే మాస్టారు అనువదించమని ఒక పుస్తకం ఇచ్చారు, నేను అనువదించానని చెప్పారు కదండి. అలాగే ఇంకా రెండు పుస్తకాలు ఇచ్చారటండి. అవేంటంటే the letters that have helped me అనే పుస్తకం ఒకటి, the garland of letters అంటే వర్ణమాల అనేటువంటి పుస్తకం.
వారి సొంత కాపీలను నేను పోగొట్టుకొంటిని. పైన పేర్కొనిన లెర్న్ టు లివ్, జీవించుట నేర్చుకొమ్ము అను పుస్తకము ఒకే ఒక కాపీ అని గుర్తు. శ్రీవారికి అమెరికాలోని లాస్ ఏంజిల్స్ నగరమందలి దివ్యజ్ఞానాశ్రమ కేంద్రము నుండి పంపబడినది. ఈ కేంద్రము నుండి ఇప్పటికిని భూమిపైన జరుగుచున్న ఆధ్యాత్మిక వికాసమునకు, విశ్వశాంతికిని జరుగుచున్న కృషిని తెలుపు లేఖలు నాకు వచ్చుచున్నవి. ఇది నాకు శ్రీవారు ప్రసాదించిన భాగ్యము. నన్ను శ్రీమాన్ అనంతకృష్ణ గారిని ఈ దివ్య కేంద్రమునకు అనుసంధించిన వారి కృప తెలియగలమా? అరవింద కేంద్ర గోష్ఠులలో మాస్టర్ గారు తరచు అరవింద యోగీంద్రులు ఘోషించిన ఒక దివ్య వాణిని గుర్తు చేసేటివారు. 21వ శతాబ్దమున భారతదేశము మహోజ్వలమై తన పూర్వ వైభవమును సంతరించుకొను. ప్రపంచ దేశాలలో జగద్గురు స్థానమును తిరిగి అలంకరించి తీరును. మాస్టర్ తరచూ గుర్తు చేసేవాళ్ళండి అరవిందులు వారు చెప్పినటువంటి ఈ విషయాన్ని. భారతదేశ పునరుత్థానమునకు విశ్వశాంతి వికాసమునకు సంబంధము ఉన్నదని స్వామి వివేకానందులు, స్వామి రామతీర్థులు, లోకమాన్యులు నొక్కి చెప్పిరి. భారతదేశ పునరుత్థానమునకు విశ్వశాంతి వికాసమునకు సంబంధం ఉందటండి. విశ్వమానవ సౌభ్రాత్రము భారతదేశ పునరుజ్జీవముపై ఆధారపడి ఉన్నది. ఈ లక్ష్యసిద్ధికే గాంధీ మహాత్ములు స్వాతంత్రము సాధించిరి, కానీ వట్టి రాజకీయ స్వేచ్ఛ కొరకు కాదు. గ్రామ ప్రజల సౌభాగ్యము, భారత సాంస్కృతిక పునరుజ్జీవము ఈ రెండును మహాత్ముని లక్ష్యములు. ఈ లక్ష్యములు సిద్ధించుటలో రాజకీయ స్వాతంత్రము ఒక సోపానము మాత్రముగానే ఆయన భావించిరి. ఆయన లక్ష్యాలేంటి? ఒట్టి రాజకీయ స్వేచ్ఛ కొరకు కాదు, గ్రామ ప్రజల సౌభాగ్యము, అలాగే భారత సాంస్కృతిక పునరుజ్జీవము, ఈ రెండు మహాత్ముని లక్ష్యములు అంటున్నారండి. కనుక ఈ లక్ష్యాల్ని సిద్ధించుటలో రాజకీయ స్వాతంత్రం ఒక సోపానం, ఒక మెట్టు లాంటిది, అంతమాత్రముగానే ఆయన భావించారు అంటున్నారు. మాస్టర్ గారు గ్రామరాజ్యమే రామరాజ్యమను బోధ ప్రసాదించిరి. కనుక మాస్టర్ గారు ఏమన్నారండి? గ్రామరాజ్యమే రామరాజ్యము అనేటువంటిది మాస్టర్ చెప్పారు అని అంటూ ఉన్నారు పున్నయ్య శాస్త్రి గారు. ఈ గ్రంథంలో ఇంకా విశేషాలు ఉన్నాయండి, అంటే ఈ అధ్యాయంలో ఇంకా విశేషాలు ఉన్నాయి. ఈరోజు ఇక్కడితో పూర్తి చేసుకొని మనము రేపటి రోజున ఈ అధ్యాయంలోని మరికొన్ని విశేషాలను చెప్పుకుందాము అని సవినయంగా మనవి చేసుకుంటూ స్వస్తి. వాసుదేవ.